అభివృద్ధి సంక్షేమం గ్రామాల్లో ఎంతమేర చేయగలమో అంతమేర చేశామని, నియోజకవర్గంలో ఎక్కడా మట్టి రోడ్డు కనిపించకుండా మౌలిక వసతులు కల్పించామని వ్యవసాయ శాఖ మంత్రి సర్వేపల్లి వైసీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మామిడిపూడి గ్రామ పంచాయతీలో కాకాని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, స్థానిక గ్రామ సర్పంచ్ కాకి మస్తానమ్మ, వైసీపీ నాయకులు పెమ్మారెడ్డి పద్మనాభిరెడ్డి తదితరులతో కలిసి కాకాని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. గ్రామంలో తిరుగుతూ వైఎస్సార్సీపీ ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తిని, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని కాకాని అభ్యర్థించారు. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ హామీలు ఇచ్చి ఎగ్గొట్టిన చంద్రబాబు కావాలో, చెప్పిన హామీలనే కాకుండా పేదల కోసం చెప్పని ఎన్నో పథకాలను అమలు చేసిన జగన్మోహన్రెడ్డి ముఖ్యమంత్రిగా కావాలో అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పసుపులేటి శ్రీకాంత్, గౌస్, రవి, సర్పంచులు హారికారెడ్డి, కృష్ణవేణి, ఎల్లంగారి సాయి, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరొకసారి మీకు సేవ చేసేటువంటి అవకాశం కల్పించండి అని కోరడానికి మామిడిపూడి గ్రామానికి వచ్చిన సందర్భంగా ఇక్కడికి చేరినటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో మనం ప్రతి ఒక్కరం ఆలోచన చేయాల్సింది, గతంలో గడిచినటువంటి రెండు ఎన్నికల్లో రెండు పార్టీలకు అవకాశం ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఏమి చెప్పాడు, చెప్పినవి అమలయ్యాయా లేదా అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పాడు, చెప్పినవి చెప్పినట్టుగా చేయగలిగాడా లేదా అనేటువంటి దాని మీద ఒకసారి దృష్టి పెట్టండి. చెప్పి ఎగ్గొట్టేటువంటి చంద్రబాబు కావాలన్నా, చెప్పినవి చెప్పినట్టుగా ఇంటికి చేర్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలనేటువంటి వాటి మీద నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సందర్భం అని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఒకసారి పెన్షన్లు పంపిణీ చేయకూడదు అని ఆదేశాలు తెస్తే ఈరోజు పాపం పొలోమని చంద్రబాబు పుణ్యమానని కిలోమీటర్ల దూరం పాపం వృద్ధుల్ని దివ్యాంగుల్ని మోసుకుని పోవాల్సినటువంటి, మంచాల మీద ఎత్తుకుని పోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. కాబట్టి చంద్రబాబు నాయుడు పరిపాలన తీరు ఏ విధంగా ఉంటుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏ రోజైనా ఈ రోజు లాంటి వ్యవస్థ ఉందా? సచివాలయానికి మీ వాలంటీర్ తీసుకెళ్లి ప్రతిపాదిస్తే నేరుగా మీకు సంబంధించి ఏ పథకానికి మీరు అర్హత కలిగి ఉంటారో ఆ పథకాన్ని నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే మీ ఖాతాలో జమ అవుతున్నాయి. ఫోన్లో పడితే మీరు వెళ్ళి డబ్బులు డ్రా చేసుకుంటున్నారు. అంతకుముందు మీరు జన్మభూమి కమిటీ సభ్యుల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళని బ్రతిమాలాలి, చేయి చాచి దేహి అనాలి. పెన్షన్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, లేదా బ్యాంకులో లోన్ కావాలన్నా, ఏది కావాలన్నా సరే జన్మభూమి కమిటీ సభ్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడినటువంటి పరిపాలన గతంలో ఉంటే, ఈ దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో నేరుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడం, మీ ఖాతాలో జమ చేసేటువంటి ఒక గొప్ప పారదర్శకమైనటువంటి విధానాన్ని తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అటువంటి పరిస్థితులు ఈరోజు మనం అందరం ఆలోచన చేయాల్సింది, సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా మీ ఇంటి బిడ్డగా నేను పోటీ చేస్తున్నాను. నాకు ప్రత్యర్థిగా సోమిరెడ్డి పోటీ చేస్తున్నాడు. సోమిరెడ్డి ఏదన్నా గ్రామాల్లో తిరిగితే ఒకే ఒక మాట, ఎవరైతే మేము పోటీ చేశామో మా మీద దుమ్మెత్తిపోయడం, విమర్శించడం తప్ప మామిడిపూడి గ్రామానికి వచ్చి ఇదిగో నేను మంత్రిగా పనిచేశా, నేను ఈ పనులు చేశానని చెప్పుకోలేకపోతున్నాడు. సోమిరెడ్డి లాంటి మహర్జాతకుడు రాజకీయాల్లో ఎవ్వరూ ఉండరు. నేను ఓడిపోయి మంత్రిని అయ్యానని చెప్పి చెప్పుకోలేక గెలిచి నేను మంత్రిని అయ్యా. సోమిరెడ్డి ఓడిపోయినా మంత్రి అయ్యాడు. ఎక్కడికన్నా పోయా నేను ఓడిపోయినా అయినా మంత్రినయ్యా, ఇదిగో మీకు ఇది చేశానని చెప్పి చెప్పుకునేటువంటి పనే లేదు. మొన్న చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు, ఈయన ఏమి చెప్పాడో అతనికి ఏం అర్థమైందో తెలియదు. చంద్రబాబు నాయుడు బహిరంగ సభలో ఏం చెప్పాడు, సోమిరెడ్డి ఓడిపోతున్నాడని చెప్పి అన్యోపదేశంగా చెప్పేసిపోయాడు. చాలా మందిని ప్రయత్నించా, ఎవ్వరు ముందుకు రాలే. సరే ఇంక వాళ్ళు రానప్పుడు ఈయనే కదా గాలి బలమైనటువంటి అభ్యర్థి అని చెప్పి ఈయన పెట్టా, కాబట్టి మీరు ఈసారి గెలిపించండి, ఆయన వెళ్ళిపోతాడని చెప్పి చెప్పాడు ఆయన. సోమిరెడ్డి ఈ నియోజకవర్గానికి నేనేమి చేశానో చెప్పుకోలేకపోయాడు. ఒక్కసారి గెలిపించండి, ఒక్కసారి ఓటేయండి, ఒక్కసారి గెలిపించండి, ఒక్కసారి ఓటు వేయడానికి కారణం ఏందో చెప్పలేకపోయాడు. ఎందుకు గెలిపించాలని అడగలేకపోయాడు. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు గ్రామాలకు వస్తే ఏముండదు, నన్ను తిట్టడం, వెళ్ళిపోవడం. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఇరవై శాతం తిడుతున్నాడు, నన్ను ఒక డెబ్బై శాతం తిట్టి వెళ్ళిపోవడం తప్ప ఇదిగో ఈ గ్రామాలకు నేను చేసినటువంటి అభివృద్ధి ఏదన్నా ఉంది అంటే చెప్పలేదు. కరోనా కష్టకాలం ఎన్నడూ చూడనటువంటి పరిస్థితి. కరోనా కష్టకాలంలో ఎక్కడన్నా ఒక్క గ్రామంలో కనపడ్డాడేమో చూడండి, కనపడలేదు. గ్రామంలో కనపడడం కాదు, అలీపురం ఇంట్లో లేడు. ఎవరన్నా మీరు ఇక్కడి నుంచి పోతే ఎక్కడ మీ ద్వారా కరోనా సోకుతుందని చెప్పి భయపడి ఆ ఇంటికి తాళం వేసి హైదరాబాద్, బెంగళూరు పోయాడు. కరోనా కష్టకాలంలో ప్రజలను అంటి పెట్టుకుని ఉన్నాం, ప్రజలతో మమేకమయ్యాం, ప్రజలకు సంబంధించి అవగాహన కల్పించాం, ప్రజలకు ఎక్కడన్నా కరోనా సోకితే ధైర్యం చెప్పాం. ఈ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే ప్రతి ఇంటికి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం. మీ ఇంటి బిడ్డనైనటువంటి నేను అని చెప్పి చెప్పే సందర్భంగా మీ అందరికీ మనం చేస్తాం. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాడు, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నా. ఈరోజు పద్మను అడిగా ఎంత అమ్మాయి అంటే తక్కువలో అంటే ఇరవై ఒక్క వేల ఐదు వందల అమ్మాయి, ఎక్కువగా అంటే ఇరవై మూడు వేల ఐదు వందల అమ్మాయి అని చెప్పాడు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.